మార్కెట్లో ఇటీవలి కాలంలో తాటి తేగలను విరివిగా చూస్తున్నాం. తెలంగాణలో తేగలను గేగులు అని అంటారు. తాటి ముంజలు, తాటి పండ్లు గురించి అయితే అందరికీ తెలుసు, కానీ వాటి నుంచి తాటి తేగలు వస్తాయనే విషయం చాలా మందికి తెలియదు. తాటి పండ్లు నేల మీద రాలి సహజంగా మొలకెత్తినప్పుడు తాటి తేగలు వస్తాయి. ఒకసారి ఈ తేగల కోసం మంచిగా నీళ్లు పారే ప్రాంతంలో రైతులు పాతి పెడతారు. అవి మొలకెత్తి పెరుగుతున్న సమయంలో తవ్వి తీసి ఆ కాండాలను ఉడకబెట్టి మంట మీద కాలుస్తారు. వాటినే తాటి తేగలు అని అంటారు. వాటి మీద ఉన్న పొరను తొలగించి తింటారు. ఎంతో రుచికరంగా ఉండే ఈ తాటి తేగల్లో అనేక రకాల పోషకాలు ఉంటాయి. తాటి తేగల్లో potassium, vitamin B1, B2, B3, calcium, omega 3 fatty acids, vitamin C సమృద్ధిగా ఉంటాయి. ఎటువంటి రసాయనాలు, ఎరువులు వాడకుండా సహజంగా పెరిగే తాటి తేగలు మంచి పోషకాహారంగా చెప్పవచ్చు. ఈ తాటి తేగలను పోషకాహార లోపంతో బాధపడేవారు ప్రతిరోజు ఒకటి తింటే మంచిది. వీటిలో ఉండే పీచు పదార్థం జీర్ణక్రియ సక్రమంగా జరగడానికి దోహదం చేస్తుంది. అలాగే మన శరీరంలోని టాక్సిన్స్ బయటకు పంపించడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. తాటి తేగలు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె జబ్బులను దూరం చేస్తాయి. ఇవి నోటి సమస్యలను తగ్గించడానికి కూడా ఉపయోగపడతాయి. జీర్ణ సంబంధిత వ్యాధుల నుండి కాపాడతాయి. డయాబెటిస్తో బాధపడే వారికి వీటిని తింటే డయాబెటిస్ నుంచి చక్కటి ఉపశమనం కలుగుతుంది. కాలేయానికి సంబంధిత వ్యాధులు కూడా రాకుండా తాటి తేగలు సహాయపడతాయి. బరువు తగ్గాలని భావించే వారికి తాటి తేగలు ఎంతగానో ఉపయోగపడతాయి. వీటిని తినడం వల్ల మన ఎముకల దృఢత్వం పెరుగుతుంది. ఇవి మహిళల్లో ఆస్టియోపోరోసిస్ సమస్య రాకుండా అడ్డుకుంటాయి. వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు తెల్ల రక్త కణాలను మెరుగుపరచి మన వ్యాధి నిరోధక శక్తి పెరిగేలా చేస్తాయి. బ్లడ్ క్యాన్సర్కు తేగలు చెక్ పెడతాయి. క్యాన్సర్ను తొలి దశలోనూ నిర్మూలించే శక్తి తేగలకున్నాయి. ఇందులోని పీచు జీర్ణక్రియకు ఎంతగానో తోడ్పడుతుంది. పెద్ద పేగుల్లో మలినాలను చేరకుండా చేస్తుంది. టాక్సిన్లను తొలగిస్తుంది. ఇందులోని కాల్షియం ఎముకలకు బలాన్నిస్తాయి. ఫాస్ఫరస్ శరీరానికి దృఢత్వాన్నిస్తుంది. ఇన్ని ప్రయోజనాలను కలిగించే తాటి తేగలను ప్రతిరోజు క్రమం తప్పకుండా దొరికినప్పుడు ఒకటి చొప్పున తీసుకుంటే ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది.